మూడు నాలుగు నలభై టన్నేజ్ మూడు నాలుగు నలభై రావాలి, అందరూ రావాలా. సర్కారు పడ ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిదిన్నర, పదివేలు, పదిన్నర, పన్నెండు వేలు, పన్నెండున్నర, పన్నెండు ఐదు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగున్నర, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, ఒకటోసారి పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, రెండోసారి పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, రెండున్నర, రెండు ముక్కాలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు పోతుందినా. పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు ఉన్నారు ఎవరు? పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, రెండు ముక్కాలు. రైట్, మూడోసారి మా రవికుమార్, రవికుమార్ రెండు రెండు ఎనభై, రెండు రెండు ఎనభై టన్నేజ్. స్టార్టింగ్ బై ఎనిమిది వేలు, పదివేలు, పదివేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండున్నర, పదమూడు వేలు, పదమూడున్నర, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదున్నర, పదహారు వేలు, పదహారు వేలు, పదహారున్నర, పదహారు ఐదు, పదిహేడు వేలు, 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 పదిహేడు పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, నుండి నుండి పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు ఒకటోసారి, నుండి నుండి పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండోసారి, పదిహేడు వేలు, రెండున్నర, రెండు ముక్కాలు, పదిహేడున్నర, పదిహేడు ఐదు, పదిహేడు ఐదు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు ఒకటోసారి, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలు, పద్దెనిమిది వేలు పోతుందిరా, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు.
పదహైదు వేలు, పదహారు, పదిహేడు, అచ్చాక సరే సరే అచ్చాక అచ్చాక పద్దెనిమిది,
రైట్, మూడోసారి మారుతి
మారుతి.
ఇంకో తెంగినా మాట మధ్య
బిగ్ లాట్ ఎనిమిది ఏడు ఎనిమిది ఏడు తొంభై టన్నేజ్, ఎనిమిది ఏడు తొంభై.
తొంభై.
స్టార్టింగ్ ప్రైస్ పదివేలు, పదహైదు వేలు, పదహారు వేలు, పదహారున్నర, పదహారు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడున్నర, పదిహేడు ఐదు, పదిహేడు ఐదు, పదిహేడు ఐదు, పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు ఐదు, పదిహేడున్నర, పదిహేడున్నర, పద్దెనిమిది వేలు, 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 పద్దెనిమిది వేలు ఒకటోసారి, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు రెండోసారి, పద్దెనిమిది వేలు, రెండున్నర, రెండు ముక్కాలు పోతుందిరా, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, రెండు ముక్కాలు పోతుంది, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. రైట్, మూడోసారి అహ్మద్ అలీ, అహ్మద్ అలీ మూడు ఆరు తొంభై స్టార్టింగ్ ప్రైస్ పదివేలు, పదకొండు వేలు, పదకొండున్నర, పదకొండు ఐదు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండున్నర, పదమూడు వేలు, పదమూడున్నర, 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 పదమూడు ఐదు, పదమూడు ఐదు, పద్నాలుగు వేలు, పద్నాలుగున్నర, పద్నాలుగున్నర, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు ఐదు ఒకటోసారి, పద్నాలుగు ఐదు, పద్నాలుగు, పదహైదు వేలు, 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 పదహైదు వేలు ఒకటోసారి, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు రెండోసారి, పదహైదు వేలు, రెండున్నర, రెండు ముక్కాలు, పదహైదున్నర, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదున్నర, రెండు ముక్కాలు, పదహైదున్నర, పదహైదున్నర, పదహైదున్నర పోతుంది, పదహైదు వేల ఐదు వందలు, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదు ఐదు, రెండు ముక్కాలు పోతుంది. రైట్ సున్నా, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదు ఐదు. రైట్ మూడోసారి రవికుమార్. ఏడున్నర టన్ను స్టార్టింగ్ ప్రైస్ ఎనిమిది వేలు, పదివేలు, పదివేలు, పదిన్నర, పది ఐదు, పదిన్నర, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండున్నర, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండున్నర, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడున్నర, పదమూడున్నర, పదమూడు ఐదు, పదమూడు ఐదు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు ఒకటోసారి, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు రెండోసారి, పద్నాలుగు వేలు, రెండున్నర, రెండు ముక్కాలు, పద్నాలుగు వేలు, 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 పద్నాలుగు వేలు పోతుంది. పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు రూపాయలు రెండు ముక్కాలు, పద్నాలుగు, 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 పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు. ఎవరు వీడియో? పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు ఎవరు? ఆ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు రెండు ముక్కాలు, పద్నాలుగు వేలు పోతుంది, పద్నాలుగు వేలు. రైట్ మూడోసారి అన్న పేరు చెప్పు. వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారున్నర, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడున్నర, పదిహేడు ఐదు, పద్దెనిమిది వేలు, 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 పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఐదు ఒకటోసారి, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది వేల ఐదు వందలు రెండోసారి, పద్దెనిమిది వేల ఐదు వందలు రెండున్నర, రెండు ముక్కాలు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది వేల ఐదు వందలు పోతుందినా. పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు ఒకటోసారి, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలు, పంతొమ్మిది, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, నాలుగు ఐదు డెబ్బై, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు పోతుందినా ఇడుస్తున్నా.
నాలుగు ఐదు డెబ్బై.
పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, రెండు ముక్కాలు. రైట్. మూడోసారి కుదుస్ ఉందా? పన్నెండున్నర, పన్నెండున్నర, పన్నెండు ఐదు, పన్నెండు ఐదు, పదమూడు వేలు, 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 పద్నాలుగు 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 వేలు ఒకటోసారి, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు రెండోసారి, పద్నాలుగు వేలు రెండున్నరసారి, పద్నాలుగు వేలు రెండు ముక్కాలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు పోతుంది, రెండు ముక్కాలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు. రైట్. మూడోసారి గోపాల్. పదివేలు, పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండున్నర, పదకొండు ఐదు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండున్నర, పన్నెండు ఐదు, పదమూడు వేలు, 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 పదమూడు వేలు,
ఒకటేలే, లాస్ట్ చెప్తారులే, లాస్ట్ చెప్తారు.
పదమూడున్నర, పదమూడు ఐదు అన్వర్, పదమూడు ఐదు, పదమూడు ఐదు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగున్నర, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదున్నర, పదహైదు ఐదు, పదహైదు ఐదు ఒకటోసారి, పదహైదు ఐదు రెండోసారి, పదహైదు ఐదు రెండో, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు ఒకటోసారి, పదహారు వేలు రెండోసారి, పదహారు వేలు రెండోసారి, పదహారు వేలు రెండు ముక్కాలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు, పదహారు, పదహారు వేలు రెండు ముక్కాలు పోతుంది నా. పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు. రైట్. మూడోసారి వస్తాను కదా. గౌస్, గౌస్, గౌస్.
నాలుగు ఎనిమిది అరవై టన్నేజ్ రావాలి, అందరూ రావాలి, యాక్షన్లోకి రావాలి. నాలుగు ఎనిమిది అరవై సర్కారు పదివేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర, ఇరవై ఒకటిన్నర ఒకటోసారి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇద్దరు ఉన్నాయి, ఇరవై రెండు, ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర, అది ఎక్కువ అమౌంట్ కదా, ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర, ఇరవై ఇరవై రెండు ఐదు వందలు, ఇరవై రెండు ఐదు వందలు ఒకటోసారి, రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై మూడున్నర, ఇరవై మూడున్నర, ఇరవై మూడు వేల ఐదు వందలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు, రెండు ముక్కాలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగు వేల ఐదు వందలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఒకటోసారి, రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలు, ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగు వేల ఐదు వందలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు, రెండు ముక్కాలు పోతుందినా, ఇరవై నాలుగు వేల ఐదు వందలు, రెండు ముక్కాలు. రైట్ మూడోసారి రఫీ మల్యాల నంది మండలం.
రెండు టన్నుల అరవై కేజీలు పదివేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదున్నర, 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 పదహారు వేలు, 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 పదహారు వేలు ఒకటోసారి, పదహారు వేలు ఒకటోసారి, పదహారు వేలు రెండోసారి, పదహారున్నర, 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 పదహారున్నర ఒకటోసారి, పదహారున్నర రెండోసారి, పదహారున్నర రెండున్నర సారి, పదహారున్నర రెండు ముక్కలు, పదహారున్నర రెండు ముక్కలు, పదహారున్నర రెండు ముక్కలు, పదహారున్నర రెండు ముక్కలు పోతుంది, పదహారున్నర రెండు ముక్కలు, పదహారున్నర రెండు ముక్కలు, పదహారున్నర రెండు ముక్కలు, పదహారున్నర రెండు ముక్కలు పోతానా, పదహారున్నర రెండు ముక్కలు. రైట్ మూడోసారి ప్రతాపన్న నాలుగు మూడు ముప్పై టన్నేస్ పదివేలు, పదకొండు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడున్నర, పద్దెనిమిది వేలు, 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 పద్దెనిమిది వేలు ఒకటోసారి, పద్దెనిమిది వేలు ఒకటోసారి, పద్దెనిమిది వేలు రెండోసారి, పద్దెనిమిది వేలు రెండోసారి, పద్దెనిమిది వేలు రెండున్నరసారి, పద్దెనిమిది వేలు రెండు ముక్కాలు, పద్దెనిమిది వేలు రెండు ముక్కాలు పోతుంది. పద్దెనిమిది వేలు రెండు ముక్కాలు, పద్దెనిమిది వేలు రెండు ముక్కాలు, పద్దెనిమిదిన్నర, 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 పద్దెనిమిదిన్నర రెండు ముక్కాలు, పద్దెనిమిదిన్నర రెండు ముక్కాలు పోతుంది. పద్దెనిమిదిన్నర, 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 పద్దెనిమిదిన్నర పోతుంది నా. పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర. రైట్, మూడోసారి. ఏం పేరు పెద్ద ఆయన? వెంకటరాముడు అన్న. నలభై మూడు ఆరు నలభై టన్నేస్, మూడు ఆరు నలభై టన్నేస్, మూడు ఆరు నలభై టన్నేస్ పదివేలు, పదకొండు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదున్నర, పదహారు వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడున్నర, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిదిన్నర, పంతొమ్మిది వేలు, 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 పంతొమ్మిదిన్నర, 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 పంతొమ్మిదిన్నర ఒకటోసారి, పంతొమ్మిదిన్నర ఒకటోసారి, పంతొమ్మిదిన్నర రెండోసారి, పంతొమ్మిదిన్నర రెండోసారి, పంతొమ్మిదిన్నర రెండున్నర సారి, పంతొమ్మిదిన్నర రెండు ముక్కాలు, పంతొమ్మిదిన్నర రెండు ముక్కాలు, పంతొమ్మిదిన్నర రెండు ముక్కాలు పోతుంది. పంతొమ్మిదిన్నర రెండు ముక్కాలు, పంతొమ్మిదిన్నర రెండు ముక్కాలు, పంతొమ్మిదిన్నర రెండు ముక్కాలు, పంతొమ్మిదిన్నర రెండు ముక్కాలు, పంతొమ్మిదిన్నర ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు రెండు ముక్కాలు, ఇరవై వేలు రెండు ముక్కాలు, ఇరవై వేలు రెండు ముక్కాలు, ఇరవై వేలు రెండు ముక్కాలు పోతుంది. ఇరవై వేలు రెండు ముక్కాలు. రైట్, మూడోసారి ఆరా టన్నేస్ రావాలా, వ్యాపారస్తులు రావాలా? ఏడు ఆరు ఇరవై టన్నేస్, ఏడు ఆరు ఎనభై టన్నేస్, ఏడు ఆరు ఎనభై టన్నేస్ పదివేలు, పన్నెండు వేలు, పదహైదు వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది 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 వేలు ఒకటోసారి, పంతొమ్మిది వేలు ఒకటోసారి, పంతొమ్మిది వేలు రెండోసారి, పంతొమ్మిది వేలు రెండోసారి, పంతొమ్మిది వేలు రెండు ముక్కాలు, పంతొమ్మిది వేలు రెండు ముక్కాలు, పంతొమ్మిది వేలు రెండు ముక్కాలు పోతుంది. పంతొమ్మిది వేలు రెండు ముక్కాలు, పంతొమ్మిది వేలు రెండు ముక్కాలు, పంతొమ్మిది వేలు రెండు ముక్కాలు పోతుంది నా. పంతొమ్మిది వేలు రెండు ముక్కాలు. రైట్, మూడోసారి అన్వర్. వ్యాపారస్తులు రెండు ఎనిమిది ముప్పై టన్నేస్, రెండు ఎనిమిది ముప్పై టన్నేస్ రావాలా వ్యాపారస్తులు రావాలా? రెండు ఎనిమిది ముప్పై టన్నేస్ పదివేలు, పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండున్నర, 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 పన్నెండు వేలు, పన్నెండున్నర, పదమూడు వేలు, పదమూడున్నర, పద్నాలుగు వేలు, పద్నాలుగున్నర, పదహైదు వేలు, పదహైదున్నర, పదహైదున్నర, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారున్నర, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడున్నర, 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 పదిహేడున్నర ఒకటోసారి, పదిహేడున్నర రెండోసారి, పదిహేడున్నర, పదిహేడున్నర, పదిహేడున్నర రెండున్నర సారి, పదిహేడున్నర రెండు ముక్కాలు, పదిహేడున్నర రెండు ముక్కాలు, పదిహేడున్నర రెండు ముక్కాలు పోతుంది. పదిహేడున్నర రెండు ముక్కాలు, పదిహేడున్నర రెండు ముక్కాలు. రైట్, మూడోసారి రవణ.